మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with ASR programme ద్వారా అనునిత్యం తెలంగాణ మీద ఎవడు కుట్రలు చేస్తుండు, తెలంగాణకు ఎవడు ద్రోహం చేస్తుండు, ఆ ద్రోహం వెనుక ఉన్న కోణమేందో నిజాలను వాస్తవాలను తెలంగాణ సమాజం ముందు నిలబెడుతుంటే నా మీద ఈ ప్రభుత్వం పగబట్టి అక్రమ కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు నా కుటుంబ సభ్యులే కానీ, నాకు ఆత్మీయులే కానీ, నా మిత్రులే కానీ ఎవడో తెలంగాణకు ద్రోహం చేస్తే, ఎవడో తెలంగాణ మీద కుట్రలు చేస్తుంటే నీకెందుకు సీనన్నా, నువ్వెందుకు ఇబ్బంది పడతావు అని చెప్పేసి అంటుంటే బాధ అనిపిస్తుంది. ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలు ఈ గడ్డ కోసం కొట్లాడాలి కదా. పుడితొక్కటి చేస్తే రెండు రాజిగా వరి రాజిగా అన్నోళ్ళం కదా మనం, ఉద్యమం చేసిన వాళ్ళం కదా. నా తెలంగాణ తల్లిని అంటుర్రని చెప్పేసి ఫీల్ ఉంటే కదా తెలంగాణ ద్రోహుల గుండెల్లో మనం నిద్రపోతాం. నా కుటుంబం బాగుంది, నా పెళ్ళాం బాగుంది, నా పిల్లలు బాగున్నారు, నా కుటుంబం మీదకి ఎవడొస్తలేడు అనుకుంటే తెలంగాణ ఒక భౌగోళిక ప్రాంతంగా కనిపిస్తుంది. తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడుతుంది. ఎన్నో ఖనిజాలుండి ఎన్నో పోరాటాల స్ఫూర్తిని నింపి ప్రపంచంలో ఇంత గొప్ప గడ్డ ఎక్కడ లేదని గర్వంగా చెప్పుకునే ఫీలు ఈ లోపట ఉంటే తెలంగాణ మీద ద్రోహం చేస్తున్న దొంగలతో కొట్లాడబుద్ధి అవుతుంది. నేను అదే చేస్తున్న మిత్రులారా, నా కుటుంబం ఎట్లాగో నా తెలంగాణ అట్లే, నా తెలంగాణ తల్లి ఎట్లనో నన్ను కన్న తల్లి కూడా గట్లే. గందుకనే కొట్లాడతా, అందుకనే కొట్లాడతా. మిత్రులారా, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. తెలంగాణ అప్పయింది, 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 అప్పయింది అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడిర్రు, రోడ్ల మీద మాట్లాడిర్రు, బార్ షాప్ల కాడ మాట్లాడిర్రు, బీర్ షాప్ల కాడ మాట్లాడిర్రు, బెల్ట్ షాప్ల కాడ మాట్లాడిర్రు, నిలబడ్డ కాడ మాట్లాడిర్రు, నిలుసొని మాట్లాడిర్రు. ఎవరు నిజాలు చెప్పాయి పంతులు ఎవడో తెలుసు కదా మీకు ఇప్పటికి, కోదండ రామిరెడ్డి. ఆ నీచుణ్ణి ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ నిలబెడితే నీచులు నీచులే అన్నట్టుగా కోదండరామరెడ్డి మరొక్కసారి తన బుద్ధిని నిరూపించుకొని 2017లోనే కొలువుల జాతర పేరుతోటి తెలంగాణ మొత్తం తిరిగిండు. ఆనాడు తెలంగాణ సమాజాన్ని నమ్మలే, ఈరోజు కూడా నమ్మది ఆ పాపిష్టన్ని, 100 మంది కూడా లేకుండా అన్నాడు. ఆ కోదండ రామిరెడ్డి కొలువుల జాతర అని అబద్ధాలు చెప్పిండు, అప్పులని చెప్పిండు, కాళేశ్వరం మీద నిందలేసిండు, కాకతీయ మీద నిందలేసిండు, నీళ్ళిచ్చే భగీరథ మీద నిందలేసిండు.
ఒక పంతులు పాపిస్టోడని తెలియక జేఏసీ చైర్మన్ చేస్తే ఆ చైర్మనే గట్ల తగలబడితే, గట్ల నీచంగా ఉంటే పదవి కోసం వెంపర్లాడే తీన్మార్ మల్లిగాన్ లాంటి చాలామంది యూట్యూబర్లు ఈ జాతికి ద్రోహం చేశారు. ఇలా తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడుతుంటే దానికి కారణం చాలామంది యూట్యూబర్లు. మేధావులుగా చెప్పుకునే యోగి, ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లను నమ్ముకొని గవి రాసిన చంద్రబాబు నాయుడు రాసినటువంటి నీచపు రాతలతోటి వాళ్ళు చెప్తే చెప్పే నీచులను నమ్మి ఆ వెలుగు పేపరు, ఆ ఈనాడు పేపరు, ఆ ఆంధ్రజ్యోతి పేపరు వీళ్ళందరూ తెలంగాణ సమాజం మీద, తెలంగాణ ఆనాటి తెలంగాణ ప్రభుత్వం అప్పులు చేసిందని, తప్పులు చేసిందని తప్పుడు కథనాలతో, తప్పుడు వ్యాసాలతో, తప్పుడు మాటలతో ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఒకరిద్దరు కాదు మిత్రులారా. షర్మిలా రెడ్డి అన్నతో కొట్లాడికి వచ్చి హంగామా చేసి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాంగ్రెస్ కోసం పనిచేసింది. టీడీపీ పార్టీ ఆడ అమరావతిని బాగు చేసే ముఖం లేని చంద్రబాబు, ఆయన నీచత్వం, ఆయన కుట్రలు, ఆయన కుతంత్రాలు ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేసే సోషల్ మీడియాలో ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు విజయవాడ, కర్నూలు, గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళతోటి ఇక్కడ ప్రతిపక్షం లెక్క కేసీఆర్ను తిప్పించే పని, పైసలు ఇచ్చే పని ఇంకా కాంగ్రెస్ చేపిస్తుంది. ఆ చంద్రబాబు నాయుడు అవగాహన లేదు, సబ్జెక్టు లేదు. ఆ పిచ్చి సైనికులతో తిరిగే జనసేన, జనసమితి కోదండరామరెడ్డి ఈ సన్నాసి చెప్పినటువంటి అబద్ధాలని నమ్మే కొంతమంది జనంలో ఉన్న గుర్తింపు కోసం తనలాడే, జనంలో ఉన్న వాళ్ళు కాదు, జనంలో గుర్తింపు కోసం తనలాడే జనసమితి నాయకులు ఒకరిద్దర వామపక్షాలు విషబీజాలు నింపినాయి తెలంగాణలో. ఇలా revanth reddy ఆ వామపక్షాలు, ఆ సీమాంధ్ర చంద్రబాబు నాయుడు బూట్లు నాకే revanth reddy నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ అప్పుల పాలైందని చెప్పేసి నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, ఎందుకంటే తెలంగాణ మీద ప్రేమ లేని సన్నాసులు కదా వీళ్ళు, ఈ దౌర్భాగ్యులు ఈ గడ్డ మీద పుట్టి, ఈ గడ్డ మీద పెరిగి, ఈ గడ్డ మీద అధికారంలో ఉండి ఈ గడ్డకి రూపాయి బిల్ల రాకుండా చేసే విధంగా, తెలంగాణ ఆగమైందని చెప్పే విధంగా, తెలంగాణ నాశనమైందని చెప్పే విధంగా వాళ్ళు మాట్లాడిన మాటలు నిజంగా ఓరి పాపిస్టులారా, ఓరి దుర్మార్గుల్లారా, మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన చేష్టలు, మీరు కేసీఆర్ మీద కక్కిన విషయం అది తెలంగాణకైతుంది. ఇలా తెలంగాణ కన్నీళ్ళు పెడుతుంది. హైదరాబాద్ ఆగమైంది, గురుకులాల్ని కాపాడే శక్తి లేదు, పిల్లలకు భోజనం పెట్టే దమ్ము లేదు, రైతులు రోడ్డు మీదకి వచ్చి యూరియా కోసం నాటి రోజులు వచ్చినాయి.
అంబులెన్స్ లేక అంబులెన్స్లకు డీజిల్ పోసే దిక్కు లేదు, అంబులెన్స్ మెయింటైన్ చేసే శక్తి లేదు. అయినా కూడా ఇలా 20 నెలల్లో 2,20,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఓ కాళేశ్వరం కట్టిండా? ఓ కాళేశ్వరం కట్టిండా? ఓ బ్యారేజ్లో 2 పియర్స్ ఖరాబ్ అయితే రిపేర్ చేయించిండా? కనీసం కేసీఆర్ అన్ని రెడీ చేసి ఇచ్చినటువంటి పంపులను ఆన్ చేసిండా? కేసీఆర్ గతంలో ఇచ్చినటువంటి భగీరథ నీళ్ళను సక్కగిస్తుండా? కేసీఆర్ మొదలెట్టినటువంటి చెరువులను పూడికలను సరిదిద్దుతుండా? రైతులకు సరిగ్గా రైతు బంధు ఇచ్చిండా? ఆడపిల్లలకి తులం బంగారం ఇచ్చిండా? ఏం కొత్తగా ఇచ్చినావు నువ్వు? ఎందుకు ఇంత అప్పు చేసినావు? మిత్రులారా, తెలంగాణ సమాజమా మౌనంగా ఉండి వాడెవడో మాట్లాడుతుంటే మౌనంగా ఉన్న ప్రతి ఒక్కడు తెలంగాణ ద్రోహిగా మిగలాల్సిన రోజులు వస్తాయి. మీరు మౌనంగా ఉంటారు కాబట్టి ఆ లుచ్చాలు, ఆ లోఫర్లు, ఆ జోకర్లు, ఆ బ్రోకర్లు ఇలా రోడ్డు మీదకి వచ్చి ఎన్ని అబద్ధాలు చెప్పి నాడు కేసీఆర్ మీద విషం జిమ్మి కేసీఆర్ ఏదో తప్పు చేసిండని చెప్పేసి అందరు కలిసి జనసేన, జనసమితి, షర్మిల, టీడీపీ, కాంగ్రెస్, వామపక్షము, బీజేపీ, ఎల్లిగాడు, మల్లిగాడు, మేధావులని దొంగలంతా కలిసి, ఆకునూరు మురళి లాంటి కోవట్లందరూ కలిసి ఎన్నో కుట్రలు చేసి కేసీఆర్ను పడగొట్టిరు. పడిపోయింది కేసీఆర్ కాదు, కేసీఆర్ తెలంగాణ ఆత్మను ఆలింగనం చేసుకున్నాడు. ఒక్కడే కేసీఆర్ పడిపోలే, తెలంగాణ ఆత్మ కూడా పడిపోయింది. అందుకే ఇలా తెలంగాణ ఆర్తనాదాలు పెడుతుంది. నా రైతులు లైన్లో ఉన్నప్పుడు ఆ తెలంగాణ తల్లి ఆర్తనాదాలు వినపడతాయి. గురుకులాల పిల్లలు చచ్చిపోతుంటే నా తెలంగాణ తల్లి ఆర్తనాదాలు వినపడుతుంటాయి. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క ప్రాజెక్ట్ తెచ్చిర్రా? ఒక్క కొత్త పథకం అమలైందా? 2,20,000 కోట్లు కేవలం 20 నెలల్లో. దాదాపు 10 సంవత్సరాలల్లా కరోనా వచ్చిన రైతు బంధు ఆగలే, కరోనా వచ్చినా కళ్యాణ లక్ష్మి ఇయ్యకుండి ఆపలే, కరోనా వచ్చినా కూడా ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్స్ వచ్చినాయి. అలాంటిది ఇలా అభివృద్ధి ఆగమైంది, తెలంగాణ కన్నీళ్ళు పెడుతుంది, తెలంగాణ అస్తిత్వం కోల్పోయింది, తెలంగాణలో అసలు అభివృద్ధి అనే పదం కనపడతలేదు, ల్యాండ్ ఆర్డర్ గాడి తప్పింది, ముఖ్యమంత్రి తెలంగాణలో ఆంధ్రోడు అర్థమైతలేదు, నోరు తెరిస్తే ఢిల్లీకి పారిపోవడం, గుజరాత్కు మూటలు మోయడం, ఇంత దుర్మార్గంగా ఇంత నీచంగా ప్రవర్తిస్తున్న వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి కారణమైనటువంటి ఈ ఆంధ్ర సంబంధించినటువంటి సోషల్ మీడియానే కానీ, ఆంధ్ర భావజాలం కోసం కేసీఆర్ని ఇబ్బంది పెట్టడం కోసం ప్రతిపక్షాలు కలిసిన కుట్రలో భాగమైనటువంటి తెలంగాణ బిడ్డలే. దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేయండి. తెలంగాణ మీద విషం చిమ్మే లోఫర్గాళ్ళ మీద ఖచ్చితంగా ఖచ్చితంగా గట్టిగానే సమాధానం ఇవ్వండి. ఇంతకుముందే చూసిన మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్కి లీగల్ నోటీసులు పంపిన కేటీఆర్. మిత్రులారా, ఒకసారి రెండుసార్లు కాదు, ఒకసారి రెండుసార్లు కాదు, అబద్ధాన్నే నిజమని, అబద్ధాన్ని ఒకసారి చెప్తే నమ్మరని అబద్ధాన్ని పదుల సంఖ్యలో చెప్పారు, అయినా జనం నమ్మలే. వందల సంఖ్యలో చెప్పించారు, అయినా జనం నమ్మలే. వందల మంది వచ్చి చెప్పిర్రు, జనం నమ్మడం మొదలెట్టారు. ఆ 100 మంది షర్మిల నుంచి కోదండరామిరెడ్డి దాకా, కోవట్లైన ఆకునూరు మురళి నుంచి పావలాకి పనిచేసే పవన్ కళ్యాణ్ దాకా, వీళ్ళందరికీ బాసు అటు మోదీ ఇటు చంద్రబాబు. వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ కింద వాళ్ళ చెప్పులు మోసే బండి సంజయ్, వాళ్ళు చెప్పులు ఎత్తుకునే revanth reddyతో ఈ తెలంగాణ మీద కుట్రలు చేశారు, ఈ తెలంగాణ మీద కుతంత్రాలు చేశారు. ఈరోజు కేటీఆర్ ఎలాగో లీగల్ నోటీస్ పంపించిండో, నా తెలంగాణ మీద అబద్ధాలు ప్రచారం చేసి అప్పులుగా అయిందని చెప్పి చెప్పినాడు. ఆ రోజు కూడా పంపిస్తే బాగుండేమో అనిపిస్తుంది. మిత్రులారా, ఒక్కసారి చూడండి, ఈరోజు నవ్వొస్తుంది. ఎస్ఎల్బిసి కూలిపోతే కేసీఆర్ క్షుద్ర పూజలు చేసిండట. ఆయనకు వాటర్ తక్కువైందా లేకపోతే మంది ఎక్కువైందా తెలుస్తలేదు. ఆయన మంత్రి ఈ రాష్ట్రానికి. ఆయన మాటలు నమ్మిన కొంతమంది నల్గొండలో ఆగమైనటువంటి రైతుల్ని, ఆ నల్గొండ ప్రజలకి చేతులెత్తి దండం పెడుతున్నా. సహాయ మంత్రి, కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కరీంనగర్కి ఏం తెచ్చినావు, తెలంగాణకి ఏం తెచ్చినావు? ఏ రోజన్నా పార్లమెంట్లో నేను తెలంగాణోని అని చెప్పేసి హిందీలో చెప్పే ముఖం లేనోన్ని గెలిపించి ఆ చెప్పులు మోసడానికి సహాయ మంత్రి ఇచ్చినటువంటి బీజేపీకి ఒక దండం, బీజేపీకి ఒక దండం. నా తెలంగాణ గడ్డ మీద పంతులు నిజాలు చెప్తాడేమో అనుకుంటే ఆ పాపిష్టోడు తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ ప్రజలకు విషం నిమ్మినటువంటి ఆ కోదండరామిరెడ్డి, ఆయన నమ్మినటువంటి ప్రజలకు దండం, ప్రజలకు దండం.
తెల్లారిది నోరు తెరిస్తే ఏం మాట్లాడతాడో తెలియదు, ఎందుకు మాట్లాడుతుండో తెలియదు. అలాంటి తీన్మార్ మల్లి గాని మాటలు విన్న మూర్ఖులకి నిజంగా శతకోటి వందనం. ఇలాంటి ఆ కోదండ రామిరెడ్డి, ఆ షర్మిల, ఆ పవన్ కళ్యాణ్ కింద పనిచేసే పిల్ల సైనికులు, ఈ యూట్యూబర్లు, సోషల్ మీడియాలో మేధావులుగా కేసీఆర్ని తిట్టడమే అది ఒక గొప్పతనంగా భావించిన ఆ సన్నాసులు, ఆంధ్ర భావజాలానికి ఆ భావ దారిద్ర్యాన్ని మోస్తున్నటువంటి మేధావులకి, ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు ఇలాంటి కొన్ని పేపర్లు కలిసి తెలంగాణ ప్రజల్ని ముంచి మోసం చేస్తే ఇలా మౌనంగా చూస్తున్నటువంటి ప్రజలకు కూడా దండం. ఒక్కసారైనా ఇప్పుడైనా సోయికి రండి. 10 ఏళ్లలో కరోనా కష్టకాలం వచ్చినా 200 పింఛన్ని 2000 చేసిన కేసీఆర్ని తప్పుపట్టిన వాళ్ళు, 70 ఏళ్లలో గోదావరి ప్రాజెక్టు మీద ఒక్కటన్నా పూర్తి చేయని, ఎల్లంపల్లి కూడా పూర్తి చేయలే, ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయని ఆ కాంగ్రెస్ టీడీపీ ఎదురుగా నిలబడి కేవలం 10 ఏళ్లలో తెలంగాణకు నీళ్ళిచ్చే ఎన్నో ప్రాజెక్టులు చేసినటువంటి కేసీఆర్ని తప్పుగా మాట్లాడుతుంటే మౌనంగా ఉన్న వాళ్ళకి, మిషన్ కాకతీయ ద్వారా ప్రతి ఊర్లలో చెరువులు బాగు చేసినా కూడా కేసీఆర్ మీద కామెంట్ చేస్తుంటే మౌనంగా ఉన్న ఆ రైతులకి తాగనీకి నీళ్ళిచ్చి ఒక్కసారి నీళ్ళిస్తే నీ కడుపు చల్లగుండా అంటారా? శుద్ధి చేసిన నీళ్ళు, గతంలో ఎవడి ఇయ్యని నీళ్ళు తెలంగాణ మొత్తం ఉన్నోనికి లేనోనికి ఫైరవి లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా ఇచ్చిన కేసీఆర్ని తిడుతుంటే మౌనంగా వహించిన ప్రతి ఒక్కరికి దండం పెట్టబుద్ధి అవుతుంది. ఎందుకంటే మీకు దండం పెట్టకపోతే, మీరు ఇప్పటికైనా సోయి రాకపోతే ఆ చంద్రబాబు, ఈ నరేంద్ర మోడీ కలిసి తెలంగాణకు పిండం పెడతారు అంటున్నా. గందుకే చెప్తున్నా, దండం పెడుతున్నా. ఇలాంటి వాళ్ళను, జోకర్లను, బ్రోకర్లను, లోఫర్లను, లుచ్చాలను ఎంకరేజ్ చేసి వాళ్ళు చెప్పింది నిజమని నమ్మి తెలంగాణకు ద్రోహం చేసిన అందరికీ శతకోటి దండాలు.